ఈ రోజుల్లో మానవుడు ఏది చేసినా పీస్ ఆఫ్ మైండ్ కోసమే, సమాధానం కోసమే. ఏది చేయనివ్వండి, ఎంటర్టైన్మెంట్ సెంటర్లకు వెళ్తున్నారు, అమ్యూజ్మెంట్ పార్క్స్కి వెళ్తున్నారు, ఎన్నెన్నో పరిస్థితుల చుట్టూ మానవుడు తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడో పరుగులు పెడుతున్నాడు. ఇవన్నీ దేనికోసం అంటే ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, జాలీ జాలీగా లైఫ్ గడిపేయాలి. ఎందుకంటే ఈ ఉన్న డెబ్బై ఎనభై సంవత్సరాల ఈ వ్యవధిలో నువ్వెంత ఆనందించగలవో అంత ఆనందించు అనే అంశం మీదే ఈరోజు ప్రపంచం నడుస్తూ ఉంది. వాటి కోసం ఏవి చేయడానికైనా మానవుడు సిద్ధంగానే ఉన్నాడు. విచారం ఏంటంటే లోకం మనిషికి ఎప్పుడు కూడా సంపూర్ణ సంతోషాన్ని ఇవ్వలేదు. లోకం ఎప్పుడూ మనిషికి సంపూర్ణ ఆనందాన్ని ఇవ్వలేదు. ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ చివరికి చికాకు, అసహ్యం, యావగింపు మానవ జీవితంలోకి వచ్చేస్తున్నాయి. నిజమైన సమాధానం ఎక్కడుంది? ఒక మనిషి నిజమైన సమాధానాన్ని ఎక్కడ పొందుకోగలడు? డబ్బు ద్వారా సమాధానం వస్తుందా అంటే రాదు అని చాలామంది ప్రూవ్ చేశారు. విపరీతంగా జ్ఞానాన్ని సంపాదిస్తే సమాధానంగా ఉండొచ్చు అంటే అది కూడా కాదు. ఎందుకంటే దేవుని సమాధానం జ్ఞానమునకు మించిందని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాశాడు. బంధువులు స్నేహితులు విపరీతంగా ఉంటే వారి నుండైనా ఆనందం వస్తుందంటే బంధువులు స్నేహితులు కొన్నిసార్లు వారు మాట్లాడే మాటలు నా తీవ్రంగా కలిచివేస్తుంటే, బాధిస్తుంటే వారి వలన కూడా సమాధానం లేదు. నిజమైన సమాధానం, నిజమైన సంతోషం ఎక్కడుంది అంటే దేవునితో నువ్వు చేసే సహవాసంలో ఉంది.